పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. బాబు ఒక్కసారి చెబితే 100 సార్లు. చంద్రబాబు కొత్త తరహా ఇలా. చంద్రబాబు కొత్త బాషా స్టయిల్. ఒక్క విషయం 100 సార్లు రిపీట్. నేనొక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్లు అనే డైలాగ్తో బాషాగా రజనీకాంత్ ప్రేక్షకుల్ని ఒక ఊపు ఊపిన సంగతి అందరికీ తెలుసు. ఏపీ ముఖ్యమంత్రి బాబు గారు కూడా భాషకు ఏమాత్రం తీసిపోరు. కాకపోతే ఈయన ఒక్క విషయాన్నైనా సరే 100 సార్లు చెప్తారు. 100 సార్లు చెప్పకపోతే ఆ విషయం ప్రజల బుర్రల్లోకి వెళ్ళదేమో అని భయపడుతూ ఉంటారు. ఆయన ప్రతి విషయం 100 సార్లు చెప్పుకుంటూ ఆత్మానందం పొందుతుంటారు. సరే, పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఆయనకు భజన చేస్తూ ఉండే మీడియా కూడా అవే పాత పాచిపోయిన విషయాలను 100 సార్లు అత్యంత ప్రముఖంగా ప్రచురిస్తూ తరిస్తూ ఉంటుంది. తాజాగా చంద్రబాబు నాయుడు తన 7 నెలల పాలనా కాలంలో పెట్టుబడుల పరంగా, ఉద్యోగాల కల్పన పరంగా సాధించిన ప్రోగ్రెస్ గురించి అప్డేట్ ఇచ్చారు. 6.33 లక్షల కోట్ల పెట్టుబడులు, వాటి ద్వారా 4.10 లక్షల మందికి ఉపాధి అని చెప్పేశారు. వాస్తవాలను ఆయననేమి దాచలేదు, కానీ పత్రికల్లో శీర్షికలు చూసిన ప్రజలకు అలాగే అనిపిస్తుంది. ఆయన ప్రకటించిన 6.33 లక్షల కోట్ల పెట్టుబడుల్లో ఇప్పటిదాకా ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాష్ట్రానికి రాలేదు. ఈ సంగతి గమనించాలి. ఇవన్నీ కేవలం ఒప్పందాలు మాత్రమే. ఆయన కూడా ఒప్పందాలు కుదుర్చుకున్న సంగతే చెప్పారు. కానీ ఈ విషయాన్ని గత 6 నెలలుగా విడతలు విడతలుగా విడివిడిగా చెప్తూనే ఉన్నారు. కానీ ప్రాక్టికల్గా గమనించినప్పుడు ఏదైనా పరిశ్రమలు వస్తున్నాయంటే ఒప్పందాలు కుదిరినప్పుడు కాదు, కనీసం ఆ పరిశ్రమలు గ్రౌండింగ్ అయినప్పుడే వాటి గురించి మురిసిపోవాలి. కానీ చంద్రబాబు ఏ ఒక్క ఒప్పందం ఫలితంగా ఏ ఒక్కరు జీతాలు తీసుకోవడం ప్రారంభం కాలేదు, ఏ ఒక్క ఇటుక కూడా వేయబడలేదు. అలాంటిది జరిగేలోగా ఇవే ప్రాజెక్టుల గురించి ఇంకో 100 సార్లైనా చంద్రబాబు గారు ప్రెస్ మీట్లు పెట్టి చెప్తూనే ఉంటారేమో అన్న భయం కలుగుతుంది. ఇవి కేవలం ఒప్పందాలు మాత్రమే. వీటి గురించి చర్చలు జరుగుతున్న నాటి నుంచి ప్రతిసారి ప్రతి దశలో చంద్రబాబు తన ప్రచార ఆయుధాన్ని ప్రయోగిస్తూనే ఉన్నారు. ఈ ఒప్పందాలకు కార్యరూపం వచ్చి పనులు మొదలు కావడానికి కొన్ని నెలలు పడుతుంది. పనులు పూర్తయి ప్రజలకు ఉద్యోగాలు కూడా రావాలంటే సంవత్సరాలు పట్టవచ్చు. దీన్ని తప్పుపట్టడం లేదు. సహజంగా ఎక్కడైనా అలాగే జరుగుతుంది. 5 ఏళ్లలో వీటిని అన్నిటినీ సాధించి ఇప్పుడు చెప్తున్న 4.10 లక్షల ఉద్యోగాలను రాష్ట్ర ప్రజలకు ఇవ్వగలిగినా కూడా చంద్రబాబు సర్కారు గొప్ప విజయం సాధించినట్లనే గుర్తించాలి. కానీ అతిపెద్ద భయం ఏంటంటే అప్పటిదాకా ఇవే ఒప్పందాల గురించి చంద్రబాబు నాయుడు ఇంకెన్ని వందల సార్లు బాకా వాయిస్తూ ఉంటారా అనేదే. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.